ఈరోజు మీ ప్రభంజనం, మీ అభిమానం, మీ కేరింతలు చూస్తా ఉంటే వచ్చే ఇరవై సంవత్సరాలు తెలుగుదేశం పార్టీ రాబోతుంది అనే దానికి ఇది ఒక నిదర్శనం. జగన్మోహన్ రెడ్డి గారికి రెండు వేల పంతొమ్మిదిలో ఊరూరా తిరిగి రాజశేఖర్ రెడ్డి గారు అబ్బాయి యువకుడు అని చెప్పి ఈ ప్రాంతంలో క్యాపిటల్ కడతాం అని చెప్పి మాయ మాటలు చెప్తే నిజం అనుకుని మొత్తం మోసపోయి ఏడు నియోజకవర్గాలు ఉంటే ఈ పార్లమెంట్ సెగ్మెంట్ లో ఆరు నియోజకవర్గాల్లో మంచి మెజారిటీతో గెలిపించాం. గెలిపించిన తర్వాత రాజధాని ఏదయ్యా అంటే ఇదిగో గంజాయి మాత్రమే ఇచ్చి గంజాయికి క్యాపిటల్ గా చేసి మన రాష్ట్రంలోనే కాదు ప్రతి రాష్ట్రంలో కూడా గంజాయి మొక్కలు మొలిపించినటువంటి గొప్ప వ్యక్తి జగన్మోహన్ రెడ్డి గారు. రెండు వేల పంతొమ్మిదికి ముందు ఏ రోజన్నా ఈ రాష్ట్రంలో గంజాయి మాట విన్నావా అని అడుగుతా ఉన్నా. మరి ఇప్పుడే ఎందుకు వచ్చింది? మరి ఇక్కడ ఎమ్మెల్యే ఉండి వాళ్ళ బంధువులు ఉండి గంజాయి అమ్ముతుంటే కనీసం ప్రశ్నించలేనటువంటి పరిస్థితి. ఒక గంజాయే కాదు, మందు చూడండి. రెండు వేల పంతొమ్మిదికి ముందు ఎప్పుడన్నా సరే ఇలాంటి మందు ఇన్ని రకాల కొత్త బ్రాండ్లు మనకి ఎప్పుడన్నా వచ్చినాయా? పేరు చదువుతా, Andhra prime, young star, super star, Rajadhani express అంటారు. రాజధాని లేదు కానీ రాజధాని ఎక్స్ప్రెస్ పేరుతో మందు మాత్రం ఉంది. ఇక భూమి భూమి అంటే మీ అందరికీ తెలిసిందే. ఇవి కాకుండా అసలు వీళ్ళు తయారు చేసే మందులో ఏముంది అని చెప్పి తెలుసుకుందామని ఒక నాలుగు రకాల బాటిల్స్ ని శాంపిల్స్ ని పంపించాం హైదరాబాద్ కెమికల్ టెస్టింగ్ చేద్దామని. పంపించినవి ఏంటంటే ఒకటి ఓల్డ్ టైమర్, రెండోది ఛాంపియన్, మూడోది రాయల్ సింహ అంటారు, రాయల్ సింహ మందు పేరు, నాలుగోది గ్రీన్ చాయిస్, అదేది సెలబ్రిటీ. ఈ ఐదు పంపిస్తే ఈ ఐదు పంపిస్తే బ్రదర్ వచ్చిన రిపోర్టు వైసీపీ నాయకులకు కానీ జగన్మోహన్ రెడ్డి గారికి కానీ ఇక్కడున్న ఎమ్మెల్యే కానీ అధికారులందరికీ కూడా సవాల్ చేస్తున్నా. ఇందులో వచ్చిన కెమికల్స్ బెంజోక్వినోన్, వోల్కనిన్, స్కోపరోన్, పైరోకలాల్, ఈ నాలుగు కూడా మనిషికి హానికరమైనటువంటివి. వోల్కనిన్ అయితే అది గనక ఎక్కువైతే అది సైనైడ్ గా మారి ప్రాణాలను తీస్తుంది. స్కోపరోన్ అనేది ఎక్కువ తాగితే కళ్ళు పోతాయి. పైరోగలాల్ కానీ బెంజోక్వినోన్ కానీ ఎక్కువ తాగితే నరాల బలహీనత చెందుతుంది. ఈ కెమికల్స్ ఉన్నవా లేదా, మీరు క్వాలిటీ కంట్రోల్ చేస్తున్నారా లేదా, మీరు అమాయక ప్రజల రక్తం తాగుతున్నారా లేదా అని అడుగుతున్నాను జగన్మోహన్ రెడ్డి గారు. ఈ ల్యాబ్ రిపోర్ట్ మీద నేను చర్చకు సిద్ధం. మీరు సిద్ధమా? మీలో ఎవరైనా రావచ్చు, ఏ కంపెనీ బాటిల్ తయారు చేసేవారైనా రావచ్చు.